Audio Jungle. Audio Jungle.
Sir చాలా చక్కగా చెప్పారు, ప్యాకింగ్ ఏమేమి చూడాలి, అవన్నీ కూడా చిన్న చిన్న ఇష్యూస్. అది మనం చదువుకునే వయసు నుంచి మనం అలవాటు పెంచుకోవాలి. అలాంటివన్నీ కూడా పెద్ద పెద్దవి మీకు ఎలాగో ఫైండ్ అవుట్ చేయలేరు. ఇలాంటి చిన్న చిన్నవి చేస్తుంటే మీకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంకా ముందు మనం భవిష్యత్తులో మనం ఏం చేయాలనే ఒక బాధ్యత కూడా వస్తుంది. అలాగే ఫస్ట్ లీగల్ మెట్రాలజీ చెప్పాను, తూకం రాళ్ళు గురించి ఉంటుంది. చాలా చోట్ల ఒక మీరు గమనించండి, ఎక్కడైనా ఒక చోట కేజీ ద్రాక్ష రెండు వందలు చెప్తారు, ఒక చోట నూట యాభై రూపాయలే చెప్తారు. మనం ఏమనుకుంటాం, నూట యాభై తక్కువ ఇచ్చేస్తున్నాడు అని చెప్పేసి నూట యాభై దగ్గరికి వెళ్ళిపోతాం. కానీ మీరు అక్కడ గమనించాల్సిందే, ఆ నూట యాభై ఇచ్చే దగ్గర తూకం రాళ్ళు సరిగా ఉన్నాయా లేవా, అవి సర్టిఫికేషన్ అయిందా లేదా, వెనక మాల పడేసి సర్టిఫికేషన్ తీసేసి లోపల వేరే మెటల్ని నింపుతారు బరువు కోసం. అవన్నీ కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అదొకటి. అలాగే ప్యాకెట్ మీద ఎక్స్పైరీ డేట్, ఎక్స్పైరీ డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్స్పైరీ డేట్ మనం ఆడపిల్లలు ఉన్నారు, మనం తలకు రాసిన కొబ్బరి నూనె కానీ, ముఖానికి వేసుకునే పౌడర్ కానీ, ప్రతి వస్తువు మీద కూడా ఎక్స్పైరీ డేట్ అనేది కంపల్సరీ. ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత అది వాడినా కూడా ప్రయోజనం లేకపోగా మనకి కొన్ని ఎలర్జీస్ లాంటివి వస్తాయి. అందుకోసం ఖచ్చితంగా ఎక్స్పైరీ డేట్ ఒక తినే పదార్థానికే కాదు, మనం వాడే వస్తువులన్నింటినీ కూడా చూడాలి.
నూనెలు, తలకు రాసుకునే నూనె, వంట నూనె, ఇవన్నీ కూడా అసలు సిసలైనవి కావు. ఎందుకు అంటే ఒక కిలో వేరుశనగ విత్తనాలు నూట ముప్పై నూట నలభై రూపాయలు అమ్ముతున్నారు. అటువంటి పరిస్థితుల్లో కర్నూలు బ్రాండ్ వేరుశనగ నూనె బజార్లో నూట యాభై రూపాయలకి ఇస్తున్నారు. ఇది మరి ఒరిజినల్ అంటారా చెప్పండి? కాదు కదా. ఇది ఏంటంటే భూమిలో నుంచి వచ్చే డీజిల్.